మంత్రివర్యులు సీతక్క గారి ఆదేశాల మేరకు ఆ, టూరిజం పొటెన్షియల్ ములుగు జిల్లాలో చాలా ఎక్కువ ఉంది. మనం ఖచ్చితంగా దాన్ని డెవలప్ చేయాలి అని మనకు ఒక ప్రణాళిక ఇవ్వడం జరిగింది. ఆ ప్రణాళిక ఆధారంలోనే మనకి ములుగులో ఏమేం సైట్స్ ఉంది అని ఫస్ట్ ఐడెంటిఫై చేశాము. దాంట్లో ఇది ఫస్ట్ నెంబర్ వన్ మనం సెలెక్ట్ చేసింది బ్లాక్బెర్రీ ఐలాండ్. ఇది చాలా వినూత్నమైన, చాలా ప్రిస్టీన్ ఎన్విరాన్మెంట్, అంటే ఇంతవరకు ఎవరు అంతా ఎక్స్ప్లోర్ చేయలేనిది, చాలా పొటెన్షియల్ ఉన్నది. దాన్ని మనము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో దీన్ని డెవలప్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్న ప్రతి ఒక్కటి మీరు చూస్తే ఏ మెటీరియల్ అయినా ఇది ఈకో మెటీరియల్. ఇది tourism, eco friendly tourism, eco tourism అని మనం చెప్తాం. అదే కాన్సెప్ట్ మీద మనం చేసాము. యూస్ చేసిన ప్రతి ఒక్క material reusable material, renewable material, locally available material, natural material. ఏ ఒక్కటి ఆర్టిఫిషియల్గా మేము తీసుకురాలేదు. ఇక్కడ ఉన్న లైటింగ్ కానీ ఇది కానీ కూడా సోలార్ పవర్డ్ ఉంది. మీకు టాయిలెట్ ఫెసిలిటీ కూడా బయో టాయిలెట్స్ ద్వారానే మనము యూజ్ చేయడం జరిగింది. ఇట్లా ప్రతి ఒక్కటి మనము ఈకో టూరిజం మోడల్లోనే ఇది డెవలప్ చేయడం జరిగింది డిఎఫ్ఓ గారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో. మాకు దీనికి సహాయం చేసిన, టెక్నికల్ గైడెన్స్ ఇచ్చిన ఆలివ్ ఎలిమెంట్స్ అండ్ భవాన గారికి కూడా మేము ఖచ్చితంగా రుణపడి ఉన్నాం. ఇప్పుడు ఇంకా రెండు మూడు రోజుల పని ఉంది. ఇది పబ్లిక్కి కొన్ని రోజుల్లోనే ఓపెన్ అవుతుంది. అధికారికంగా ఆ, మేము మినిస్టర్ గారు టైం తీసుకుని ఓపెన్ చేస్తాము. పబ్లిక్కి ఓపెన్ అయినప్పుడు మేము అందరికీ కోరుకునేది ఒకటే, మీరు రండి, ఎంజాయ్ చేయండి, బట్ do it responsibly. ఎందుకంటే ఇక్కడ వచ్చిన తర్వాత ఆ ప్రాంతాన్ని ఇట్లానే మంచిగా వదిలి వెళ్ళాలి. మనం వచ్చినప్పుడు ప్లాస్టిక్ విసిరేయడాలు, బాటిల్ విసిరేయడాలు, ఇట్లు చుట్టూ తిరిగే కొమ్మ ఏదైనా చిన్న చిన్న కొమ్మలు ఇట్లా బ్రేక్ చేయడాలు, లేదా ఫారెస్ట్ లోపలికి పోవడాలు, డిస్టర్బ్ చేయడాలు, అట్లాంటిది చేయకుండా ఉన్న దాన్ని మంచిగా ఆస్వాదించి మంచి ఫ్యామిలీ లాగా ఎంజాయ్ చేసి మీరు వెళ్ళండి అని మా జిల్లా తరపు నుంచి కోరుకుంటున్నాం. Thank you.
Minister గారు, సీతక్క మేడం, మా కలెక్టర్ గారు and my department, we sat together. ఈ area we have selected for eco tourism. ఈ ఈకో టూరిజం ఏరియా చూస్తే it is a very nice area. We can enjoy we can enjoy like anything. ఇక్కడ జస్ట్ లోకల్లీ అవైలబుల్ మెటీరియల్తో, అంటే బ్యాంబూ బ్యాంబూ కానీ ఆర్ లోకల్లీ అవైలబుల్ కర్ర కానీ తో ఇవన్నీ చేయడం జరిగింది. Just we want everyone to come here. Mulugu అంటే seventy six percent of forest area. This is a very beautiful area. We want everyone, everyone in Telangana to come to Mulugu, have enjoy, have fun, but have fun in responsible way. ఇక్కడ వచ్చి ఆ, ఆ, నిప్పు పెట్టడం కానీ ఆర్ చెత్త పెట్టడం కానీ it is not allowed. It is not responsible tourism. So అందరి ఇక్కడ వచ్చి behave responsibly and have fun as a family. We are open for everyone. We are open to all the suggestions also, how to improve it further. And ఇంకా ఒక టూ త్రీ డేస్లో we'll open it officially.
Official.
Sir, entry fees ఏమైనా
అది తర్వాత ప్రైసింగ్ తర్వాత చెప్దాం.
ప్రైజింగ్ ఓపెనింగ్ రోజు.
ఓపెనింగ్ టైంలో అది we will tell.